Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు చెబుతున్న ఒక మాట ఏంటి అంటే, బిడ్డ నీకోసమే ఈ యొక్క మాట. నువ్వు ఎన్నో విధాలుగా కష్టాలు పడుతున్నావు కదా, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఇంట్లో సుఖశాంతులు లేక ఎన్నో విధాలుగా నీ మనసు కష్టపడుతూ ఉంది. నాకు ప్రశాంతత దొరకదా, నాకు సంతోషం దొరకదా అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. అలాంటి ప్రశాంతత దొరికే రోజు వచ్చేసింది తల్లి. ఈ సాయి మాట ఒక్కసారి ఆలకించి విన్నావంటే తప్పకుండా నీ బాబా చెప్పే మర్మం ఏంటో నీకు తెలుస్తుంది. ఆ మర్మంలో నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుస్తుంది. నీకు కుటుంబంలో ప్రశాంతత రావడమే కాకుండా డబ్బు పరంగా నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయే అద్భుతమైన ఒక రహస్యం చెబుతాను బిడ్డ. ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఆ యొక్క మాట నీకోసమే అని గుర్తించుకొని తప్పకుండా విను. నువ్వు ఏం చేస్తావు అనేది ముఖ్యం, ఎప్పుడు చేస్తావు అనేది ముఖ్యం కాదు. కానీ నువ్వు తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది అని మాత్రం నీ బాబా నీకు చెబుతున్నాను. బిడ్డ, నీకు ఎన్నో విధాలుగా ఇతరుల కణ్దృష్టి అనేది ఉంది తల్లి. అంటే కణ్దృష్టి అంటే ఏంటో తెలుసా తల్లి? నీకు ఇతరుల మీద దోష్టి అనేది ఎక్కువగా ఉంది. అబ్బా ఆమెకేమి, అయ్యో ఆయనకేమి అన్న కన్ను దృష్టి అనేది ఎక్కువగా ఉంది తల్లి. ఆ యొక్క కన్ను దృష్టికి నీకు రావలసిన ఆదాయం రాకుండా, సంతోషం అనేది అందుకోలేకుండా నువ్వు ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నరదృష్టి అంటారు కదా, అలాంటి నరుల దృష్టి అనేది నీ మీద పడింది. ఆ దృష్టిని తొలగించుకొని దైవీక శక్తిని నువ్వు వశపరుచుకోవడానికి నీ బాబా నీ కోసం ఒక రహస్యం తీసుకొచ్చాను. ఆ రహస్యం నువ్వు విన్న తర్వాత పాటించి చూడు, ఎలాంటి నరదృష్టి కూడా నీకు పటాపంచలు చేసేస్తుంది. అవును బిడ్డ, నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతాదనే ఒక సామెత వినే ఉన్నావు కదా. అలాంటి నరదృష్టి అమాయకురాలువైన నీపైన పడితే నువ్వు ఎలా తట్టుకుంటావు? కల్మషం లేని ఈ సాయి బిడ్డపై పడితే నువ్వు తట్టుకోగలవా? లేదు. అందుకే ఈ సాయి బిడ్డవైన నీకు ఈ రహస్యం చెప్పాలనే వచ్చాను. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే బిడ్డ. అంత హెచ్చరికగా నీకు చెబుతున్నాను. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇక ఏం చేయాలి అంటే, నువ్వు స్నానం చేసే నీటిలో, నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేస్తూ ఉంటావు కదా, ఆ స్నానం చేసే నీటిలో ఒక 3 వస్తువులు అనేది వేసుకో.
రోజు వేసుకోవాలా బాబా అంటే వారానికి ఒక్కసారైనా ఈ 3 వస్తువులు అనేది వేసుకో తల్లి. ఆ వస్తువులు ఏంటో తెలుసా? మూడే మూడు లవంగాలు, అలాగే రెండే రెండు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం. ఈ యొక్క 3 వస్తువులు వేసుకో. ఇంకా కుదిరితే ఆ లక్ష్మీ స్వరూపం, ఆ లక్ష్మీ నారాయణ స్వరూపమైన తులసీ దళాలు ఒక 3 వేసుకో తల్లి. ఇవి నీటిలో వేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత నీటితో స్నానం చెయ్యి. నీకున్న ఎలాంటి నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఆ నరదృష్టి తొలగిపోతే నీకు దైవిక శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి వల్ల నీకు ఎలాంటి ఆపదలు రావు, ఎలాంటి నష్టాలు రావు, ఎలాంటి కష్టాలు రావు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా నిన్ను అంటవు. ఎన్ని ఆరోగ్య సమస్యలు నువ్వు బాధపడుతూ పోరాడుతూ ఉన్న ఆ సమస్యలన్నీ తొలగిపోయే ఒక అద్భుతమైన రహస్యం తల్లి ఈ 3 వస్తువులు. పచ్చకర్పూరం నీకు ధనాన్ని చేకూరుస్తుంది. అలాగే యాలకులు, లవంగాలు నీకున్న దృష్టిని తొలగిస్తాయి. ఇక ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసీ దళాలు నీకు దైవీక శక్తిని చేరుస్తాయి. ఎలాంటి చెడు శక్తి కూడా నిన్ను అంటకుండా చేస్తాయి. వీలైతే కొంచెం పచ్చకర్పూరం వేసుకోమ్మా, నీకు ధనయోగం విపరీతంగా కలుగుతుంది. ధనయోగం విపరీతంగా కలుగుతుంది తల్లి. ఇక ఈ 3 వస్తువులు ప్రతిరోజు వేసుకోవాలా? అవి ఎలా వేసుకోవాలి అని నువ్వు ఏమీ ఇబ్బంది పడనవసరం లేదు. వాటిని ఒక గ్లాసు నీటిలో రాత్రే వేసి పెట్టేసుకో. అంటే ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని అందులో ఒక 2 యాలకులు, ఒక 3 లవంగాలు, కొంచెం ఒక 3 తులసి దళాలు, కొద్దిగా పచ్చకర్పూరం వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకో. ఉదయం స్నానం చేసే దాంట్లో ఆ నీటిని మాత్రం వంచుకొని ఆ యొక్క వస్తువులు అంటే ఆ యాలకులు అవన్నీ కూడా కొచ్చి ఎవరో తొక్కకుండా ఉండే ఒక పూచెట్టి మొదట్లో అనేది వేసేసాయి. అంటే ఆ యొక్క నీరంతా కూడా అందులోని రసమంతా కూడా ఆ నీరు గ్రహించి ఉంటుంది. ఆ నీటిని నువ్వు స్నానం చేసే నీటిలో కలుపుకో. లేదు నేను మర్చిపోయాను అనుకున్నప్పుడు నువ్వు స్నానం చేసే నీటిలో ఈ వస్తువులు వేసుకో. నీకున్న ఆ కనిదృష్టి ఏదో తొలగిపోతుంది, చెడు ప్రభావం తొలగిపోతుంది, ధన యోగం కలుగుతుంది. ఈ చిన్న రహస్యం నువ్వు పాటించి చూడు బిడ్డ, నీకు అద్భుతమైన మంచి భవిష్యత్తే కాదు, సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది. నీకు దైవిక శక్తి అనేది లభిస్తుంది. దైవ అనుగ్రహమే నీకున్నప్పుడు ఎలాంటి కష్టాలు కూడా నీకు అంటుతాయా? అంటవు. ఇక బిడ్డ, నీకు అతి త్వరలో కూడా నీకు ఒక శుభవార్త వినబోతున్నావు. అది ఎప్పుడో కాదు, రేపే గురువారం కదా. గురువారం రోజున నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావు. ఆ శుభవార్త నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నదే. ఎన్నో రోజులుగా నువ్వు రావాలి కావాలి అని కోరుకున్న ఒక శుభవార్తే. ఆ శుభవార్త నీ చెవిని పడిన వెంటనే నీ మొహంలో ఆనందం అనేది తప్పకుండా కలుగుతుంది. ఆ ఆనందం వచ్చే శుభవార్త నువ్వు ఖచ్చితంగా వింటావు. ఈ బాబా అనుగ్రహంతో నీకు ఆ శుభవార్త అందుతుంది. నమ్మకంతో ఉండు తల్లి. ఈ సాయినే నమ్ముకున్న నీకు మంచి జరగకుండా ఊరుకుంటానా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.